ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, నువ్వు కోరుకున్నది ఏదీ కూడా అసలు తీరడం లేదు అని నువ్వు ఎంతో కోపంగా ఉన్నావు కదా. అసలు అది ఎందుకు తీరడం లేదో ఒక్కసారి నా నుదుటిని తాకి ఇది విను బిడ్డా, అసలు నిజ నిజాలు ఏంటో మొత్తం నీకు అర్థమవుతాయి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి ఈరోజు బాబాగారు చాలా అంటే చాలా మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ కోరికలు తీరడం లేదు అని బాధగా ఉందా? అయితే వెంటనే నా నుదుటిని తాకమ్మా. ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలు, అలానే ఎన్నో రోజులుగా నువ్వు కోరుకున్న కోరికలు తీరకపోవడానికి కారణం ఏంటో కూడా ఇప్పుడు నేను ఈ సందేశంలో చెబుతాను. శ్రద్ధగా వినమ్మా. నువ్వు ఎన్నో రోజుల నుంచి, సంవత్సరాల నుంచి నీ మనసులో ఉన్న కోరిక తీరలేదని ఏడుస్తున్నావు కదా, ఎంతో కోపంతో ఉన్నావు కదా, అడిగిన కోరిక తీరడం లేదు అని బాధపడుతున్నావు. అందుకే ఈరోజు నేను అందిస్తున్న ఈ సందేశం ద్వారా నీ కోరిక తీరిపోతుంది బిడ్డ. ఇక ఎలాంటి ఆలోచనలు కూడా అస్సలు పెట్టుకోవద్దమ్మా. శ్రీరాముడు అంతటి వారికే ఆ హనుమంతుడితో అవసరం వచ్చింది. మానవులం మనమెంత చెప్పు తల్లి, ఎవరి అవసరమూ లేదు అని విర్రవేగకూడదు. కాలం అనేది చాలా శక్తివంతమైనది. రూపురేఖలనే కాదు బిడ్డ, చేతిలో ఉన్న గీతలను కూడా మార్చగలదు. కాబట్టి నీకున్న కష్టం అనేది ఎవరితో చెప్పుకోవద్దమ్మా. నీ కోరిక తీర్చే బాధ్యత నీ తండ్రిగా నాది కదా. నువ్వు ఎంత కోపంగా ఉన్నా సరే నీ బాబా చెప్పేది ఒక్కటే బిడ్డ, ఆ కోరిక ఎందుకు తీరడం లేదో కాస్త అర్థం చేసుకోమ్మా. ఈరోజు నువ్వు నా మీద నమ్మకంతో నా నుదుటిని తాకావు కదా, ఇక నిజం అనేది గ్రహించావు అంటే నీ కోరిక వెంటనే తీరిపోతుంది. అవును బిడ్డ, ఇతరులు నువ్వు పడేసింది కుక్క నువ్వు పడేసింది తింటుంది కదా అని కుక్కల్ని చులకనగా చేసి చూడకూడదు. అదే సింహం అయితే భయం, ఎందుకంటే కష్టపడి వేటాడి తింటుంది కాబట్టి. కాబట్టి బిడ్డ, అందుకే తినేది రొట్టె ముక్క అయినా సరే కష్టపడి నువ్వు సంపాదించుకో. పరమాన్నం కోసం ఒకరి ముందు చెయ్యి చాపకూడదమ్మా. అర్థమవుతుంది కదా? ఈరోజు నువ్వు ఎంత కష్టపడి పనిచేస్తే నీ జీవితం అంత సుఖంగా సాగిపోతుంది. ఇక రాబోయే మునుముందు రోజుల్లో అంతా నువ్వు కూడా ఆనందంగా నీ వాళ్లతో ఉండగలవు. ఇక ఈరోజు నీకు పలుకుబడి ఉంది అని నువ్వు తప్పులు చేయకమ్మా. మాటలతో ఇతరుల్ని అస్సలు బాధ పెట్టకు, మనసుని గాయపరచుకు.
గుర్తుపెట్టుకో బిడ్డ, అసలు కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంది. అది నీకు ఇచ్చింది తిరిగి ఇచ్చేసి వెళ్తుంది. జాగ్రత్తగా ఉండు. అర్థం చేసుకుంటున్నావా? జీవితంలో నీకు ఏది ఎప్పుడు చివరిదో చెప్పలేవు. ఏ ఆట చివరిదో, ఇక ఏ మాట చివరిదో నువ్వు చెప్పగలవా చెప్పు? అందుకే బిడ్డ, వీలైనంత వరకు ఇతరుల్ని మంచిగా పలకరిస్తూ ఉండు. వీలైనంతగా అందరినీ కలుస్తూ ఉండు. అంతేకాని చివరి జ్ఞాపకాలే నీకు ఎప్పుడు గుర్తుండిపోతాయమ్మా. జరిగిన దాన్ని నువ్వు ఒప్పుకోవాలి. ఇక ఉన్న దాని పట్ల నువ్వు శ్రద్ధగా ఉండాలి. విశ్వాసాన్ని ఉంచుకోవాలి. జరగబోయేదాన్ని ఆనందంగా ఆహ్వానించమ్మా. అవి ఏవైనా సరే తప్పదు కదా. ఇది కర్మ సిద్ధాంతం ప్రకారం జరుగుతుంది అని గుర్తుపెట్టుకో బిడ్డా. ఇక నువ్వు నీ సమస్యలతో చాలా అంటే చాలా కారణం అనేది ఉంటుంది. వద్దు లేదు అని చెప్పడం తెలియకపోవడమే ఈ కష్టం ఇతరుల విషయంలోనే కదా నువ్వు వస్తుందని బాధపడుతున్నావు. కాదమ్మా, నీ మనసు అడిగే గొంతమ్మ కోరికలను కూడా వద్దని నువ్వు చెప్పడం లేదు. ఇది కేవలం నీ దుస్థితి వల్లే దాపరిస్తుంది అని గుర్తుపెట్టుకో. ఏ కోరిక అయితే ఎన్నో రోజులుగా నువ్వు తీరలేదు అని మదన పడుతూ ఉన్నావో ఆ కోరిక కారణంగానే ఈరోజు నువ్వు ఈ కష్టాన్ని అనుభవిస్తున్నావు అని నువ్వు గమనించాలి బిడ్డ. ఆలోచించోవా, నీకే అర్థమవుతుంది. ఏ కోరిక అయితే నువ్వు ఎప్పుడూ కోరుకుంటూ అనుభవిస్తున్నావో, ఏ కోరికైతే తీరలేదు అని నిరంతరం బాధపడుతూనే ఉంటావు. పుట్టుకతో ఎవరి జీవితం పూలవనం కాదు బిడ్డ. ఏ ఒక్కరి జీవితం కూడా అలా ఉండదమ్మా. ప్రతి ఒక్కరి జీవితాలు కూడా పడిలేచే కెరటాల్లా ఉండాలి. నువ్వు ఒక్కదానివే కాదు, ఈ భూమి మీద సమస్యలనేటివి లేకుండా ఎవ్వరూ లేరు, అందరికీ ఉన్నాయి. అయితే రేపటి రోజున సంతోషం వస్తుంది అన్న ఒక్క ఆశతోనే అందరూ నవ్వుతూ జీవిస్తున్నారు. ఇది నువ్వు అలవాటు చేసుకో బిడ్డా. ఇదే జీవితం యొక్క రహస్యం. ఆస్తులు సంపాదించలేదు అని కన్నవారి మీద, కోరికలు తీర్చలేదు అని భగవంతుని మీద ద్వేషం పెంచుకోకూడదు బిడ్డా. కానీ పెంచడం వరకే కదా కన్నవారి బాధ్యత, కాపాడడం వరకే కదా ఆ భగవంతుడి బాధ్యత. సంపాదించడం, సాధించడం అన్నీ కూడా నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటాయని గుర్తుపెట్టుకోమ్మా. కష్టపడే దాంట్లోనే ఉంటుంది గౌరవం, మోసం చేసే దాంట్లో ఖచ్చితంగా పతనం అనేది ఉంటుంది బిడ్డ. నిజాయితీగా నువ్వు ఉన్నంత వరకు ఒకరి ముందు నువ్వు నటించాల్సిన అవసరం లేదని మర్చిపోవద్దు. నీ బలం ఉపయోగించి ఎదుటివారి మీద గెలవడం చాలా సులభం, కానీ నీ గుణాన్ని ఉపయోగించి ఎదుటివారి మనసుని నువ్వు గెలవడం చాలా కష్టం. ఈ లోకంలో డబ్బుతో పొందగలిగేది ఏదీ శాశ్వతం కాదమ్మా. కానీ కేవలం మనసుతో పంచే స్నేహం, ప్రేమ, ఆప్యాయతలు ఎప్పటికీ కూడా శాశ్వతమైనవి అని గుర్తుపెట్టుకో.
స్నేహపూర్వకమైనవి కూడా బిడ్డ. నీ చుట్టూ అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం వారందరినీ కూడా నీ ఆత్మీయులుగా భావించి వదులుకోకుండా జాగ్రత్తగా కాపాడుకో బిడ్డ. అలాంటి వారి ప్రేమ నీకు ఎంతో గౌరవ మర్యాదలను తెచ్చిపెడుతుందమ్మా. ఈరోజు నువ్వు నా మీద నమ్మకంతో నా నుదుటిని తాకావు కదా. అసలు ఇప్పుడు నువ్వు నా నుదుటిని ఎందుకు తాకావు? ఎందుకంటే నీ బాబా నీకు ఏం చెప్పినా సరే వెంటనే నువ్వు కోరిన ప్రార్థనలని తీరుస్తారు అన్న నమ్మకంతోనే కదా తాకావు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కాబట్టి నీ బాబా చెప్పినట్లుగా నువ్వు నడుచుకుంటావు. అందుకే నీ Sai ఏం చెప్తే అది నీ జీవితంలో జరుగుతుంది అని నమ్ము. కాలం ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదమ్మా. తల పొగరుతో తిరిగిన వాళ్ళని తల దించుకునేలా చేస్తుంది ఈ కాలం అనేది. చాలా శక్తివంతమైనది. తల దించుకొని బ్రతికిన వాళ్ళని కూడా ధైర్యంగా గర్వంగా తల ఎత్తుకొని బ్రతికేలా చేస్తుంది. నవ్విన వాళ్ళని ఏడ్పిస్తుంది, ఏడ్చిన వాళ్ళని నవ్వేలా చేస్తుంది. గుర్తుపెట్టుకో, కాలం చేతిలో అందరూ కూడా కీలుబొమ్మలుగా ఉండాల్సిందే బిడ్డా. అసలు ఈ రోజుల్లో బంధం అనేది ఎలా ఉందమ్మా? తామరాకు మీద నీటి బిందువులా ఉంది. జాగ్రత్తగా కాపాడుకో. నువ్వు సంతోషంగా ఉండాలి అంటే దానికి ఒక్కటే దారి. ఒకరి గురించి నువ్వు ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా ఆలోచించకుండా ఉంటే చాలు. అదే నీ జీవితాన్ని సుఖమయం చేస్తుంది. గుర్తుపెట్టుకో తల్లి, ఆశపడి బాధపడడం కంటే ఏది కూడా ఆశించకుండా ప్రశాంతంగా ఉంటే దానిని మించిన ఆనందం అనేది ఈ లోకంలో ఇంకొకటి ఉండదమ్మా. ఈ ప్రపంచంలో కోరుకున్నది దగ్గరికి రాదు, అనుకున్నది జరగదు, నచ్చింది ఉండదు, ఉన్నది నచ్చదు. ఇదే తల్లి జీవితం అంటే. ఎంత విచిత్రమో చూడు, నీకే అర్థమవుతుంది. నీ జీవితంలో ఈ క్షణం ఏది నీ ముందు ఉందో, ఏ విధంగా నీ జీవితం గడుస్తుందో, ఇక ఆ జీవితాన్ని చూసి ఆనందపడు. అంతేకాని ఈ కష్టం ఎందుకు అని బాధపడకమ్మా. భగవంతుణ్ణి పొరపాటున కూడా నిందించకు బిడ్డా. భగవంతుడు చేసేది ఏమీ లేదమ్మా. ఈ జన్మ నుండి తెచ్చుకున్న కర్మనో లేదంటే ఈ జన్మలో నేను అనుభవిస్తున్నా అని భ్రమపడకు. మరణానికి మించిన సమస్య అనేది ఏదీ లేదు బిడ్డ. చావుకు మించిన భయం అనేది కూడా ఏదీ లేదు. అది వచ్చేలోపు నీ జీవితాన్ని సంతోషంగా ఉండేలా చూసుకో. అది వచ్చి నిన్ను పలకరించే లోపే నీ జీవితాన్ని ఎప్పుడు ఆనందమయం చేసుకోమ్మా. విజయం అనేది నీ జీవితంలో పట్టుదలతో నువ్వు సాధించాలి. నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళి నీ గమ్యాన్ని గనుక నువ్వు చేరుకోగలిగితే అంతకన్నా ఇంకేముంటుంది చెప్పు. ఈ లోకంలో వచ్చేవి పోయేవి మూడే బిడ్డ. పేదరికం, వ్యాధి, డబ్బు. వచ్చినా వదిలిపోనివి ఏంటో తెలుసా?
కీర్తి, జ్ఞానం, విద్య ఇవి పోతే రానివంటూ కూడా ఉన్నాయి. అవి మూడు. అవి కాలం, యవ్వనం, పరువు. ఇవి మూడు పోయాయి అంటే మళ్ళీ తిరిగి రావు. వెంట వచ్చేవి మూడే బిడ్డ, పాపం, పుణ్యం, నీడ. ఇవి మాత్రం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోమ్మా. వీటిని నువ్వు అర్థం చేసుకోగలిగితే నీ జీవితం ఎప్పుడూ కూడా బాగుంటుంది. నీ జీవిత ఆశయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా వదులుకోకూడదు. నీ గమ్యాన్ని నువ్వు చేరేంత వరకు, నువ్వు దానిని సాధించేంత వరకు దాన్ని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని అడుగుకు అడుగులు ముందుకు వేయాలి. అవును బిడ్డ, నువ్వు కోరిన కోరిక తీర్చలేదు అని నా మీద నువ్వు అలిగావు కదా, కోపంగా ఉన్నావు కదా. ఎందుకమ్మా? జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే ఖచ్చితంగా నీ ముందుకి వస్తుంది కదా. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకు మాత్రమే ఉండి వెళ్ళిపోతుంది. ఇక ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే అది వెళ్ళిపోతుంది. ఇందులో ఏది కూడా నువ్వు ఆపలేవు, ఏది నువ్వు మార్చలేవు. ఇక నీ చేతిలో ఉన్నదల్లా ఒక్కటే. ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ నువ్వు జాగ్రత్తగా తెలుసుకొని జీవించగలిగితే చాలమ్మా, సంతోషంగా ఉంటావు. ఎలాంటి వ్యక్తినైనా సరే పరిస్థితులు మార్చేస్తాయి బిడ్డ. సున్నితంగా ఉన్నవారిని కటువుగా, కఠినంగా ఉన్నవారిని సున్నితంగా, కాలంతో పాటు మనిషిలో మార్పు కూడా సహజమే తల్లి. ఎప్పుడూ కూడా ఒకేలా అందరూ ఉంటారు అని ఎవ్వరినీ అనుకోవద్దమ్మా. ఒకరి మీద అంచనాలు, ఆశలు నువ్వు పెట్టుకొని అవి జరగకుండా బాధపడ్డం కన్నా ముందుగానే నిన్ను నువ్వు నమ్ముకో బిడ్డా. ఈ ప్రపంచం అనేది ఎంతో వింతగా ప్రవర్తిస్తుంది. కాలం అనేది ఎటు వెళ్తుందో అర్థం కాని స్థితిలో ఉన్నారు అందరూ. అసలు అప్పట్లో మనుషులకు వయసును చూసి మర్యాద ఇచ్చేవాళ్ళట. మరి ఇప్పుడు ఎలా ఉన్నారో చూడు బిడ్డ. మనుషుల వెనక ఉన్న డబ్బుని కేవలం ధనాన్ని చూసి మాత్రమే మర్యాద ఇస్తున్నారు. ధనం ఉన్నవాళ్లే గుణవంతుడు అవుతున్నారు, గుణం ఉన్నవాడు దరిద్రులు అవుతున్నారు. నిజమే కదమ్మా. కాలం ఇలానే ఉండిపోదు. ప్రేమ లేని మనిషి ఈ లోకంలో ఉండరు, గాయం లేని గతము ఉండదు. ఇక ఇవి రెండూ లేనిదే జీవితం అసలు ఎవ్వరికీ ఉండదమ్మా. బిడ్డా, ఎక్కడ తప్పు చేస్తున్నావో ఒక్కసారి గుర్తుపెట్టుకో. నీ కోరిక తీరడం లేదు అని మాత్రమే బాధపడకు. ఆ కోరిక తీర్చే బాధ్యత నీ బాబాది. నీ Sai తండ్రి ముందు నీ కోరికను పెట్టావు కదా, ఇక అది తీర్చడానికి కాస్త సమయం అనేది పడుతుంది. సమస్య అనేది చిన్నదైనా పెద్దదైనా సరే అమ్మా, సామరస్యంగా పరిష్కరించుకోవాలి. అలాంటి చోట నువ్వు చిరుబుర్లాడితే ఎలా తల్లి? వాతావరణం అనేది మారిపోతుంది కదా. అప్పుడు ప్రతి చిన్న మాట కూడా వివాదమే అవుతుంది. అనుబంధం అనేది నీకు సవ్యంగా బాగుండాలి అంటే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అవతలి వారికి ఇవ్వాలి. అప్పుడే కదా సమస్య అనేది చాలా చిన్నదైపోతుంది. నువ్వు చుట్టూ ఉన్న వాతావరణాన్ని గమనించు. ఎక్కడ ఎవరిని కూడా నొప్పించకమ్మా. ఎవరికీ కూడా కోపం తెచ్చే మాటలు మాట్లాడకు. నువ్వు ఎంత సామరస్యంగా ఆలోచించి నీ పనులని నువ్వు సవ్యంగా చేసుకుంటూ వెళ్తావు, ఇక నీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా అంతా కూడా నీకు అనుకూలంగా సానుకూలంగా మారిపోతుంది. అప్పుడు నువ్వు అన్నీ మార్చుకోగలవు. అప్పుడే నువ్వు ఎంత ఎత్తుకి ఎదగలుగుతావో గుర్తుపెట్టుకోమ్మా. బాబా, నేను ఎవ్వరితోనూ మాట్లాడకపోతే నాకు పొగరు అని అనుకుంటారేమో అని నువ్వు భయపడుతున్నావు కదా. కానీ నీ మనసుకి ఎన్ని గాయాలు అయ్యాయో అది కేవలం నాకు మాత్రమే తెలుసమ్మా. ప్రతి మనిషి వెనుక ఏదో ఒక తెలియని బాధ ఖచ్చితంగా ఉంటుంది. ఆ విషయం నువ్వు గ్రహిస్తే నీకు అన్నీ అర్థమవుతాయి. అసలు ఒక్కొక్కసారి నీ మౌనమే సమాధానం కూడా అవుతుంది. ఇప్పుడు నీకు అర్థం కాకపోయినా రాబోయే రోజుల్లో నీ పరిస్థితిని అర్థం చేసుకొని నీ ముందుకు వచ్చి నీ అయిన వాళ్ళు నీ కష్టంలో పాలు పంచుకుంటారు. ఎవరైతే నీ గురి ఎవరు నీ గురించి ఏమనుకున్నా పర్వాలేదు బిడ్డ, వదిలేసేయ్. కానీ నీ వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపితే మాత్రం అస్సలు నువ్వు ఊరుకోవద్దమ్మా. ఒకరి వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపే హక్కు ఇక్కడ ఎవ్వరికీ కూడా లేదు బిడ్డ. నీ మనసు అనేది ఇప్పుడు కలత చెందింది కదా, అందుకే కదా బాధపడుతున్నావు. ఈరోజు నీ కోరిక తీరడం లేదని మాత్రమే కదా అలిగావు. ఇక మరి ఈరోజు నీ బాబా నీకోసం నా నుదుటిని తాకమని చెప్పాను కదా. ఇక నువ్వు నా నుదుటిని తాకి కళ్ళు మూసుకొని నా ముందు కూర్చొని ఉన్నావు. ఈరోజు నువ్వు నేను చెప్పగానే నా నుదుటిని తాకావు కదా, నువ్వు ఎంతో అదృష్టవంతురాలువమ్మా. అవును బిడ్డ, ఇక నీకు రాబోయే రోజులలో సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు. ఇక నువ్వు ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయమ్మా. మిగతా పనులన్నీ నేను చేస్తాను. నీ Sai మాటలు నీకు ఊరటని ఇస్తున్నాయి అని అనుకుంటున్నావు కదా. ఎందుకంటే బిడ్డ, ఈరోజు నువ్వు నేను నీకోసం నా మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో నా నుదుటిని తాకావు. ఇక ఏ విధంగా నీ జీవితంలో ఆనందం అనేది రాబోతుందో నీ బాబా చెప్పే మాటలు నువ్వు విన్నాక నీకు అర్థమైంది అని ఆశిస్తున్నానమ్మా. ఇవన్నీ నువ్వు అర్థం చేసుకుంటే నీ జీవనశైలి మార్చుకో. ఎవరికైనా సరే బిడ్డ, మంచి చెప్తూ ఉండు. ఓపిక అనేది కొన్నాళ్లే ఉంటుందమ్మా. సహిస్తున్నారు కదా అని చెప్పి పదే పదే అలానే విసిగిస్తూ అదే చేస్తూ ఉంటే ఓపిక నశించిపోతుంది. అది అర్థం కాక కొంతమంది చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. అవన్నీ కాస్త జాగ్రత్తగా గమనిస్తూ ఉండు. ఒక్కసారి వారికి మనసు విరిగిపోతే, దూరం పెట్టడం మొదలు పెడితే ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే మళ్ళీ దగ్గరవడం కష్టం. అందుకే ఉన్నప్పుడే మనిషి విలువ తెలుసుకొని ఆ మనసు విలువ కూడా నువ్వు తెలుసుకో బిడ్డా. కాబట్టి ఈరోజు నీ బాబా నీకోసం తీసుకువచ్చిన ఈ సందేశం నీకు నచ్చింది అనుకుంటున్నాను. నా బిడ్డ ఎప్పుడు కూడా ఇలాంటి తప్పు చేయకూడదు అనే నేను ఈ సందేశాన్ని నీకోసం తీసుకొచ్చానమ్మా. ఏ బంధంలో అయినా సరే నీకు అలసట అనిపించిందా? ఎవరైనా సరే నిన్ను నొప్పించి బాధ పెట్టిన వాళ్ళు ఉంటే తక్షణమే వాళ్ళని దూరం చేసుకో అమ్మా. ఎందుకంటే వారి మనస్తత్వం వారికి నచ్చినట్లు ఉంటుంది బిడ్డ. వారి స్వభావం అలా ఉంటుంది. వారు నిన్ను ఏడిపించాలనే ప్రయత్నం అనేది చేస్తారు. కానీ నువ్వు వారిని చూసి భయపడుతూ ఏడుస్తూ అలానే కూర్చుంటే నిన్ను వారు ఇంకా ఆ విధంగానే కూడా ఇంకా బాధ పెడుతూ ఉంటారు. అలానే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అలా ఉండకు. నువ్వు ఏదైనా సరే ధైర్యంగా ఉండమ్మా. నేను ఏదైనా సరే సాధించగలను అని నువ్వు నమ్మకంతో ఉండు. ఎదురు తిరగకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళ ముందు అస్సలు భయపడకు బిడ్డా. ఒక్కసారి భయపడ్డావా నిన్ను ఇంకా ఇంకా కిందకు తొక్కేస్తారు. కాబట్టి భయపడకుండా ధైర్యంగా ఉండు. నీకు తోడుగా నీ బాబా ఎప్పుడూ ఉన్నారు కదా. ఇక సంతోషంగా ఉండమ్మా. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు నీకు అవసరం లేదు. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ కంట కన్నీరు ఇక నీ జీవితంలో రానివ్వను. వస్తే ఇక అవి ఆనంద బాష్పాలు మాత్రమే. ఇక సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.